ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత తృతీయోధ్యాయము. అంటే శ్రీ గురుదేవుని యొక్క అనుగ్రహ భాగ్యం లేకపోతే జ్ఞాన విద్య అనేటువంటిది అబ్బదు. జ్ఞాన విద్య అనేటువంటిది అబ్బకపోతే ఇక ఆ జ్ఞానం యొక్క గమ్యమైనటువంటి పరమాత్మతత్వము, ఆ బ్రహ్మత్వము అనేటువంటిది ఎప్పటికీ తెలుసుకొనలేరు. అంటే శ్రీ గురుదేవుని చేత జ్ఞానతత్వాన్ని ప్రతి ఒక్కరూ కూడా తెలియాలి. అలా తెలిసినటువంటి శిష్యులు ఆ జ్ఞానానుసారంగానే తరించాలి అని చెబుతూ, అంతేకాదు ఇక్కడ సాంప్రదాయానుసారంగా వచ్చినటువంటి వాడు, ధర్మాన్ని శాసించేటువంటి వాడు, దయతో నిండిపోయినటువంటి శ్రీ గురుదేవుని ఏ విధంగా పూజించాలి అంటే శివునిలాగానే మనసా వాచా కర్మణ ఈ త్రికరణ శుద్ధిగా పూజించాలి. అంటే పూజించినప్పుడు భర్త లేనటువంటి స్త్రీలు, తల్లి లేనటువంటి శిశువులు, గురువు లేనటువంటి శిష్యులు కూడా ఎప్పటికీ శోభించరు. అంటే ప్రతి ఒక్కరికి కూడా గురువు అనేటువంటిది ఉండవలసినదే, ఇది తథ్యం అని చెబుతూ, ఒకవేళ గురువు కనుక లేకపోతే వారి యొక్క జన్మ అనేటువంటి వ్యర్థమే. అంటే మహామహిమా సంపన్నుడై జ్ఞానవంతుడు అయినటువంటి వాడే గురుడు. ఎటువంటి మహిమను అంటే జన్మ పరంపరలుగా కోట్లాది ఉపాధులను ధరించి దాని ద్వారా చేసుకున్నటువంటి కర్మవాసన పరంపరలతో కూడిన దేహాలను ధరిస్తూ వచ్చినటువంటి వాటిని కూడా నశింపజేయగలిగినటువంటి జ్వాజ్వల్యమైన జ్ఞానము ప్రజ్వరిల్లేటువంటి శ్రీ సద్గురుమూర్తి మహామహిమ కలిగిన వాడు. కాబట్టి వీని యొక్క అనేక జన్మ కర్మల పాపవారాశిని జ్ఞానము చేత ఇట్టే నశింపజేయుచూ ఉన్నాడు. అటువంటి జ్ఞాన సంపన్నుడు అంటే ఆయనకి ఎంత సంపద ఉన్నది అంటే ఇట్లా దృక్కు అంటే చూపు ద్వారా కానీ, స్పర్శ ద్వారా కానీ, మంత్రం ద్వారా కానీ ఈ విధంగా వారిని తరింపచేయగలిగినటువంటి మహిమ, ఆ గొప్పదైనటువంటి జ్ఞాన సంపద కలిగినటువంటి వాడు జ్ఞానవంతుడు అయిన వాడు గురువుడు. అటువంటి గురువును వదిలి ఇంకా అంటే గురువుని ఎందుకు వదులుతున్నారు అంటే సత్యమైనటువంటి వస్తువును వారు గుర్తించలేకపోవడం, అసత్యమైన వస్తువు కోసం వారు ప్రాకులాడడం కోసం. ఈ అసత్యమైనది, వచ్చిపోయే స్థితి కలిగినది, స్థిరత్వము లేనిది దేహమైనటువంటి దృశ్యమాన జగత్తు.
ఈ దేహ సముదాయాలతో కూడినటువంటి దృశ్యమాన జగత్తు ఇది సత్యమని భావిస్తూ ఉన్నాడు. దేహాలు నిరంతరం కొన్ని వస్తూ ఉన్నాయి, కొన్ని పోతూనే ఉన్నాయి. కేవలం మానవ దేహాలైనా రకరకాలైనటువంటి పశువులు, జంతువులు అన్నీ కూడా, పక్షులు కూడా పోయేటువంటివి క్రొత్తగా ఉత్పన్నమయ్యే అనేకం చూస్తూనే ఉన్నాం. అంటే ఇది పోతుంది అనేటువంటి గురుతు మాత్రం వాడు ఎరుగకుండా ఉన్నాడు. అంతేకాదు, ఈ గురువుని వదిలి ఏం చేస్తాడు అంటే ఈ శారీరకమైనటువంటి ప్రాపకం కోసం, దీనిని వర్ధిల్లింపజేసుకోవడం కోసం ఇది స్థిరంగా ఉంటుంది అని అసత్యమైన ఆరోపణలో వాడు అక్కడే ఆగిపోయి ఉన్నాడు. కాబట్టి ఆ దాని చేత వాడు సద్గురుమూర్తిని, జన్మ పరంపరలను నశింపజేసేటువంటి సద్గురుమూర్తిని వదిలివేసి దేవతలను ఆశ్రయిస్తాడు. దేవతలు అంటే శరీరాంతర్గతంగా శరీర ఒక్కొక్క అవయవానికి ఒక్కొక్క అధిష్టాన దేవత అయి ఉన్నటువంటిదే మనం బాహ్యంగా చూస్తూ ఉంటాం. ఈ విధంగా మనసుకు చంద్రుడు, బుద్ధికి బ్రహ్మ, చిత్తానికి విష్ణువు, అహంకారానికి రుద్రుడు అనేటువంటిది మనకి తెలుసు. ఏది దైవికంగా ఈ యొక్క పంచ భూతాలతో సమ్మిశ్రితమైనటువంటి భాగాల చేత ఏర్పడినటువంటి ఈ ఇంద్రియ సంఘాతమైన దేహానికి ఒక్కొక్క అవయవానికి ఒక్కొక్క దేవత అధిష్టాన దేవతగా పడి ఉన్నదని, ఆ అధిష్టాన దేవతలనే అంటే దానిని మనం శరీరం నందు చూడటల్లా భౌతికంగా చూస్తున్నాం, శూన్యంలో చూస్తున్నాం. ఏ మనం ఏర్పాటు చేసుకున్నటువంటి రాతితో నిర్మించబడినటువంటి ఆలయాలలో చూస్తున్నాం, శిలాసదృశంగా చూస్తున్నాం, దానిని సత్యమని భావిస్తున్నాం. అంటే అక్కడ శిలాసదృశమైన దేవతా ప్రతిమని సత్యమని భావించాడు అంటే తన దేహాన్ని సత్యమని భావించడంలో ఆశ్చర్యమేమున్నది? ఆ శిలాసదృశమైనటువంటి ప్రతిమ నుండి తనేదో పొందుతున్నాడు అని భావించినప్పుడు తన శరీరం స్థిరంగా ఉంటుంది అని నమ్మడంలో ఆశ్చర్యమేముంది? ఆ విధంగా వాడేం చేస్తాడు అంటే రాకపోకలను ఆపివేసేటువంటి ఈ దేహ ఉత్థాన పతనాలను కూడా నిలిపివేసేటువంటి శ్రీ సద్గురుమూర్తిని వదిలివేసి, సత్యాన్ని వదిలివేసి అసత్యమైనటువంటి దేవీ దేవతలను సేవిస్తాడు. అలా సేవించి ఇక ఎట్లాంటి ఫలితాన్ని పొందుతూ ఉన్నాడు అంటే దగ్గరలోనే గంగానది తీరాన వాడు ఉన్నాడు. గంగానదీ తీరంలో ఉన్నటువంటి వాడు ఏదో తనకి తన దగ్గర ఉన్నటువంటి వస్తువుతోటి ఆ నీటిని తీసుకొచ్చుకొని తన అవసరాలు గడుపుకోవచ్చు. వాడు అలా చేయడం లేదు. అంటే దూరంగా ఉన్నటువంటి ఎండమావుల నీళ్ళు, ఆ ఎండమావుల్లో ఉన్నటువంటి నీళ్ళ కోసం వాడు వెళ్ళి, అంటే ఎండమావుల్లో నీళ్లు పట్టుకొచ్చుకుంటే మన జన్మలు ధన్యమైపోతాయి, అదే కదా మహిమ అనుకుంటాడు. తనకు తానే అపఊహ వేసుకుంటాడు. ఆ ఊహకు ఒక రూపాన్ని కల్పించుకుంటాడు. లేకనే ఉన్నట్లుగా కనబడేటువంటి దానిని నువ్వు పట్టుకురాగలవా? పట్టుకురాలేవు. అయినా కూడా దాన్నే పట్టుకొచ్చుకోవాలని అహంకార స్వరూపమైనటువంటి అబద్ధజనితమైన వస్తుతత్వం కోసం వెంపర్లాడుతూ తన యొక్క ఆయు పరిమాణం అంతా నశింపజేసుకొని మరొక దేహం వచ్చేదాకా కూడా వాడు అటువంటి ప్రయత్నాలే చేస్తూ ఉంటాడు. అంటే దీనికి మనం ఎప్పుడైనా బాహ్యమైన వస్తువుకి ఇచ్చేటువంటి ప్రాధాన్యత సత్యమైనటువంటి వస్తువుకు మనం ఇవ్వం. స్థిరమైనటువంటి వస్తువుకి ఇవ్వవలసినటువంటి ప్రాధాన్యత అస్థిరమైన వస్తువుకే ఇస్తూ ఉంటాం. ఎందుకు అంటే మనం అస్థిర వస్తువునందు స్థిర భావన పెట్టుకుని ఉన్నాం కాబట్టి. అంటే అప్పుడు ఎండమావులని సేవిస్తే ఏమవుతుంది? భ్రాంతి మాత్రమే మిగులుతుంది, వెనికి దాహం ఎప్పటికీ కూడా తీరదు. అదే గంగా నదిని ఆశ్రయిస్తే వాడి సర్వ కోరికలు నెరవేరుతాయి, వాడి జీవన గమనం కొంతకాలం చక్కగా కొనసాగుతుంది. అలాగననే ఇక ప్రతి ఒక్కరికి కూడా అంటే భ్రాంతిని వదలమని చెప్పడం ఏ విధంగా అంటే దీనికి ఒక చిన్న సాదృశ్యం తెలియజేసుకుందాం. ఏంటది? ఒక యతి ఉన్నాడు, ఆయన దగ్గర ఒక కమండలం ఉన్నది, ఒక దండం ఉన్నది. అంటే యతులకి అవి ఆసరా అన్నమాట. అవి ఎందుకు అంటే తనకు కావలసినటువంటి అవసరాలను, అంటే ఒక జంతువుని ఇసరాలన్నా, ఒక పక్షిని తోలాలన్నా, తను ఏదన్నా ఆసరా పెట్టుకోవాలన్నా, తనలో ఉన్న జ్ఞాన తేజస్సు దండంలో నిక్షిప్తం చేయాలన్నా దండం అవసరం. ఒక పాము పురుగు లాంటిది వచ్చినా దండంతో దాన్ని కొట్టి చంపేసి తను తను సంరక్షించుకోగలడు. అదే కమండలం ఉన్నది తన దాహం తీరుస్తుంది, తన శారీరక అవసరాలు నిత్యకృత్యాలు కూడా తీరుస్తుంది కమండలం అవసరం. ఈ విధంగా దండ కమండలాలు అనేటువంటివి యతులకి అవి వాని యొక్క చిర చర ఆస్తులు కూడా దండము కమండలమే. ఈ విధంగా ఉంటూ ఉంటాయి. అయితే ఒకసారి ఒక యతీశ్వరుడు ఏం చేశాడు, ఒక గంగానదిని ప్రవేశించాడు, ఒక ఘాటుకు వెళ్ళాడు, స్నానం చేద్దామనుకున్నాడు. వెళ్తే అది పెద్ద పుణ్యక్షేత్రం కాబట్టి ఏమైంది అంటే చాలామంది జనం ఉన్నారు. ఆ యతికి ఉన్నటువంటి ఆస్తులేంటి? దండము కమండలమే. దీన్ని ఎలా సంరక్షించుకోవాలి? ఒకవేళ నేను స్నానం చేసి బయటకు వచ్చేటప్పటికి ఈ రెండు ఎవరైనా కొట్టివేస్తే మళ్ళీ తనకు ఆధారం లేదు కదా, తన నిత్యావసరాలు తీరవు కదా, ఎలాగా అని ఆలోచన చేశాడు. ఆలోచన చేసి అతను చాలా దూరంగా వెళ్ళిపోయాడు. ఎంత దూరం అంటే మనుష్యులు లేనటువంటి ప్రదేశానికి వెళ్ళాడు. అది కూడా నదీ తీరమే. ఆ నదీ తీరంలో మనుషులు సంచరించడం లేదు. అక్కడ సుదూరంగా కనపడుతూ ఉన్నారు. చాలా దూరం వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఒక చిన్న నదీ తీరంలో ఒక గొయ్యి తీశాడు. గొయ్యి తీసి కమండలాన్ని దాంట్లో పూడ్చిపెట్టాడు. దండం కూడా అక్కడే పెట్టాడు. పెట్టి దాన్ని చక్కగా శివలింగం షేపులో ఆకారంలో ఆ ఇసుకంతా కూడా చక్కగా మెత్తాడు. ఎందుకు అంటే తను పైకు వచ్చినాక ఆ శివలింగాన్ని గుర్తిస్తే దాన్ని తవ్వితే తన దండం తన కమండలం తను తీసుకోవచ్చు. ఆ విధంగా గుర్తుగా పెట్టుకున్నాడు. పెట్టుకొని ఎంచక్క ఆయన తపస్సు చేసి శారీరక ఇంద్రియాలన్నీ కూడా తప్పించి ఉష్ణత్వాన్ని గ్రహించి ఉన్నవి కదా, ఆ ఉష్ణత్వం అనేటువంటిది నెమ్మదించాలి, శాంతించాలి అంటే ఆ గంగా స్నానం ఎక్కువసేపు అంటే శరీర ఇంద్రియాలు అంతర్గతమైనటువంటి తాపం కూడా చల్లారేదాకా ఆ గంగ యందే ఉన్నాడు.
అయితే ఈ మునీశ్వరుడు చేసినటువంటి పని సుదూరంగా ఒకడు చూశాడు. చూసి ఆయన కమండలం దండం అందుట్లో పెట్టడం చూడలా, శివలింగం చూశాడు. పైన ఇసుకతో చేసిన శివలింగం చేశాడు. ఓహో, ఈ యతీశ్వరుడు ఇక్కడ చేసినటువంటి ప్రదేశం మహాపుణ్యవంతమైనది, మహామహిమాస్థానం కాబోలు. అందుకే మనం కూడా ఇక్కడ ఒక శివలింగం చేసి మనం కూడా వెళ్ళి ఇక్కడ ఈ ప్రదేశంలోనే ఆయనకి సమీపంలో ఆ మహిమ కలిగినటువంటి ప్రదేశంలో స్నానం ఆచరించి వస్తే నాకు కూడా పుణ్యం దక్కుతుంది అని ఊహించాడు. ఊహించి ఆ శివలింగం అంటే ఆ యతి చేసినటువంటి శివలింగానికి కొద్ది దూరంలో ఆయన ఒక శివలింగం చేశాడు, ఇసుకతో వెళ్ళాడు స్నానానికి. ఇలాగా అసలు యతి స్నానం చేసి బయటకు వచ్చేటప్పటికి మళ్ళీ జనం గుప్పలు గుప్పలుగా ఉండారు. అన్ని శివలింగాలే. ప్రతి ఒక్కరూ ఇక బహుదూరం వచ్చి ఇది మహిమాతి ప్రదేశం కాబోలు, ఇక్కడ శివలింగం చేసి స్నానం చెయ్యాలి కాబోలు అనుకొని ప్రతి ఒక్కరూ ఇసుకను పోగేయటం, శివలింగం చేయడం, ఆ నదిలోకి వెళ్ళి స్నానం చేయడం. ఆ యతీశ్వరుడు బయటకు వచ్చాడు. ఎక్కడ చూసినా శివలింగాలే. తన దండం కమండలం ఎక్కడ ఏ లింగంలో ఉన్నదో తనకి తెలియలే. అంటే ఇక్కడ ప్రతి ఒక్కరూ ఏంటి అంటే భ్రాంతికి లోబడుతున్నారు. అంటే ఆ భ్రాంతి ద్వారా ఆయనకి ఆ వస్తువు మీద ఉన్నటువంటి విషయం కూడా పూర్తి, ఆ కోరిక కూడా నశించింది. ఆ దండకమండలాలను వదిలిపెట్టి సర్వేశ్వరుని యొక్క సాన్నిధ్యం కోసం ఆయన మళ్ళీ కూడా తపిస్తూ ఆయన స్థానానికి ఆయన వెళ్ళిపోయాడు. ప్రతి ఒక్కరూ కూడా ఏంటి అంటే సత్యాన్ని వదిలివేసి మహిమల కోసం వెంపర్లాడడం. అంటే ఒకరు చేసినటువంటి దానిని దానిలో నిజం ఎంత ఉన్నది అనేది గ్రహించడం, విచారించడం మానివేసి గ్రుడ్డిగా అనుకరించడం. అలా గ్రుడ్డిగా అనుకరించడం వల్ల మొదటి వానికి మోసం వస్తుంది, వాళ్ళు ఏమీ పొందలేకపోతారు. ఈ విధంగా అంటే ఇట్లా భ్రాంతి తత్వంతో కూడినటువంటి ఊహలతో వర్ణించుకొని చేసి బాహ్యమైన విషయాలకు ఇచ్చేటువంటి ప్రాధాన్యత వల్ల వాడు ఎటువంటి ప్రయోజనాన్ని పొందలేడు. అందుకే వానికి భ్రాంతి మాత్రమే మిగులుతూ ఉంది. ఆ భ్రాంతిని ఎవరు తీసివేస్తారు? ఆ భ్రాంతి భ్రాంతి అని చెప్పేటువంటి వారు ఎవరు అంటే ఎల్లవేళలా కూడా శ్రీ సద్గురుమూర్తి మాత్రమే చెప్తాడు. అందుకే ఆయన మాత్రమే తీసివేయగలుగుతాడు. కాబట్టి ఆత్మజ్ఞాని అయినటువంటి గురువుని సేవించాలి. సర్వము కూడా వానికి సులభతరంగా లభిస్తూ ఉంటుంది. సర్వము అంటే మనం దేన్ని ఉద్దేశించి అంటున్నాం? పరమాత్మ తత్వాన్నే సర్వము అని చెప్తున్నాం. అంటే బాహ్యమైనటువంటి విషయాదులతో పాటు బాహ్యమైనటువంటి విషయాదులతో పాటు వాడికి ఆంతరంగికమైనటువంటి మలినాలు కూడా సర్వము తొలగిపోతాయి. అప్పుడు వాడు సర్వాన్ని కూడా సులభంగా వాడికి సర్వాన్ని పొందుతాడు. సర్వానికి కర్త అయినటువంటి పరమాత్మ వస్తువు ఏదైతే ఉన్నదో ఆ పరమాత్మతత్వాన్ని వాడు సునాయాసంగా శ్రీ సద్గురుమూర్తి ద్వారా పొందినటువంటి జ్ఞానాన్ని అనుసరించి బ్రహ్మానుసంధానం చేసి బ్రహ్మతత్వాన్ని పొందుతాడు. అంటే దేన్ని పొందాలన్నా కూడా శ్రీ సద్గురుమూర్తి యొక్క సామీప్యము, సన్నిధానము, సేవాభాగ్యము ఉంటేనే దానిని పొందగలుగుతాడు అని తెలియజేస్తూ, అంటే గురువును గురించి జ్ఞానాన్ని గురించి కూడా తిరిగి ఈ విధంగా చెప్పి, ఇంకా కూడా గురుదేవుని యొక్క కరుణార్థ దృష్టి ఏ విధంగా ఉన్నది అనేటువంటి కరుణా దృష్టి యొక్క మహిమను గురించి తెలియజేస్తూ, భిద్యతే హృదయ గ్రంథి ఛిద్యంతే సర్వ సంశయాః క్షీయంతే సర్వకర్మాణి గురోహ కరుణయా శివే. అంటే తస్మిన్ దృష్టే పరావరే అనేటువంటిది చతుర్థ మాత్రం వేరుగా ఉన్నది. తస్మిన్ దృష్టి అంటే మిగతా అంతా కూడా మనకి దీనిని గురించి ఏమని చెప్తూ ఉన్నారు అంటే బహుకాలము కూడా శ్రీ గురుదేవుని యొక్క సన్నిధానమునే నివసించాలి. ఆ సన్నిధానమును నివసించి ఆయనకి చేసేటువంటి శుశ్రూష. మనకి శుశ్రూష అన్నప్పుడు శ్రోతుం ఇచ్చామి ఇది శుశ్రూష అంటే గురుదేవుడు బోధించే సమయంలో దానిని శ్రద్ధగా ఎవడు వింటాడో దానిని విన్నటువంటి దానిని వాని యొక్క ఆచరణలో పెట్టినప్పుడు వానికి ఆ బ్రహ్మానుసంధానం చేయడం అనేటువంటిది సాధ్యపడుతుంది. కాబట్టి ఇక్కడ శుశ్రూష అన్నప్పుడు చతుర్విధ శుశ్రూషలు. శుశ్రూష అంటే సేవ. ఏ సేవ? గురువు వలన పొందినటువంటి, అంటే గురువుకు చేసినటువంటి సేవ అని మనం అనుకుంటున్నాం. గురువు మనకు చేసేటువంటి సేవను మనం గుర్తించలేకపోతూ ఉన్నాం. ఎందుకు? గురువుకి ఒక్క శరీరానికి ఒక్క దేహానికి మాత్రమే నీవు స్థాన శుశ్రూష, అంగ శుశ్రూష, భావ శుశ్రూష, ఆత్మ శుశ్రూష అనేటువంటిది. ఆయన యొక్క పరిసరాలను శుభ్రం చేయటం, ఆయనకున్న ఆస్తిపాస్తులను సంరక్షించడం, ఆయన యొక్క శరీరానికి అవసరమైనటువంటి ఔషధ లేపనాలు అందించడం, ఆహార పదార్థాలు అందించడం, ఆయన యొక్క భావాన్ని అనుసరించి ఆయన కోరకనే ఆయన యొక్క అవసరాలను తీర్చడం ఆత్మ శుశ్రూష. ఆయన ఆత్మానుసంధానాన్ని ఏ విధంగా చేశాడో ఆ మార్గాన్ని అనుసరించి నీవు కూడా పరమాత్మ పదాన్ని పొందగలిగేటువంటి స్థితిని పొందటం. ఇయే కదా నాలుగు రకాలైనటువంటి శుశ్రూషలు. అయితే గురువు చేసేటువంటి శుశ్రూష నువ్వు ఒక్క దేహానికి ఒక్క ఆశ్రమ ప్రాంతం నుండి ఒక్క ఈ యొక్క నీ యొక్క శరీరాంతర్గతంగా ఉన్నటువంటి అంటే శరీరంతో కూడా కూడుకొని మనసుతో వాచకంతోటి శరీరముతోటి మూటితోటి చేసేటువంటి సేవ వలన అనేక జన్మల నుండి మోసుకొని వచ్చినటువంటి పాపాలను నశింపజేయడమే కాదు, నీ యొక్క స్థితిని జ్ఞానవంతంగా మార్చి ఆ జ్ఞానవంతంగా తేజో విరాజమానమైనటువంటి సర్వవ్యాపకమైన పరమాత్మ స్థితిని పొందింపజేసేటువంటి సేవ సద్గురుడు మాత్రమే శిష్యునికి చేస్తూ ఉన్నాడు. ఆ సేవను మనం గమనించడం లేదు. వస్తుగతమైనటువంటి పదార్థ సంజనితమైనటువంటి సేవనే మనం సేవగా భావిస్తూ ఉన్నాము. అందుకే ముండకోపనిషత్తులో ఏమని తెలియజేస్తుంది ఉపనిషత్తు అంటే తస్మిన్ దృష్టే పరావరే అనేటువంటిది నాలుగవ పాదం మాత్రమే వేరుగా ఉన్నది. కాబట్టి మిగతా అంతా కూడా దీని యొక్క అర్థాన్ని గురించి తెలియజేస్తూ ఉన్నారు. అంటే బహుకాలము అంటే దీర్ఘకాలము, ఎంతవరకు శ్రీ గురుదేవుని యొక్క సన్నిధానమున నివసించి అంటే దీర్ఘకాలము అంటే ఎంత దీర్ఘకాలం? 1 సంవత్సరమా, 3 సంవత్సరాల కాలమా, 35 సంవత్సరాల కాలమా, 300 సంవత్సరాల కాలమా? ఎంతకాలం అంటే తన స్థితిని తను గుర్తెరిగేటంత వరకు. అది ఒక నిమిషం మాత్రం కావచ్చు, గడియ మాత్రం కావచ్చు, ముహూర్తకాలం కావచ్చు, ఒక రోజు కావచ్చు, 24 రోజులు కావచ్చు, లేదా కొన్ని సంవత్సరాలు కావచ్చు, లేదా కొన్ని శరీర పరంపరను కొని తెచ్చుకునేటంత వరకు కూడా కొనసాగవచ్చు. ఇక్కడ విషయం ఏమిటి అంటే కాలానికి లోబడినది కాదు భక్తితత్వం. అంటే జ్ఞానం ఎప్పుడైతే వానిని అంకురించి అది ప్రవృద్ధమానంగా అయ్యి తన యొక్క శరీరాలను అన్నింటినీ ధ్వంసం చేసి మరొక శరీరానికి హేతువు లేకుండా చేస్తుందో అంతవరకు అది. అందుకే బహుకాలము అంటే అక్కడ 4 రకాలైనటువంటి శుశ్రూషల్లో తను ఏమై ఉన్నాడు? తను అణువై ఉన్నాడు, తను లేనివాడై ఉన్నాడు, తను ఏదో ఆశించాడు. ఈ కనబడేటువంటి వస్తుతతి అంతా కూడా తన శరీరం సైతము కూడా అక్కడ అర్పించి ఉన్నాడు. ఆ అర్పణ భావంతో తనదంటూ అక్కడ ఏమీ లేదు. గురువు యొక్క అనుగ్రహమే తనది, మిగతాది అంతా కూడా తనది కాదు. ఎందుకు? సర్వేక సమస్తము తనువు మనసు ధనము సర్వేక సమస్తము గురువుకే అర్పించి ఉన్నాడు. తనను తాను దత్తం చేసుకుని ఉన్నాడు, తనను తాను సమర్పించుకుని ఉన్నాడు. అంటే ఏ శరీరం అయితే ఉన్నదో ఆ శరీరం అంతా ఏం వ్యాపించి ఉన్నది? మనసు. ఆ మనసు యొక్క ఆలోచనని కూడుకొని ఆ శరీరాన్ని తీసుకొని కూడగట్టుకొని ధనాన్ని సంపాదించాడు. ఆ ధనం అనేటువంటిది సద్గురుమూర్తిది.
ఒక క్రియ చేశాడు ఆలోచన మాత్రంగా, అది సద్గురుమూర్తిదే. శరీరంతో ఇంకొకటి కూడగట్టుకున్నాడు, అది సద్గురుమూర్తిదే. అంటే అక్కడ తను తన యొక్క తనువు అంటే శరీరము చేత సాధింపబడింది. శరీరము అన్నప్పుడు శరీరము చేత సాధింపబడింది, మనసు అన్నప్పుడు మనసు చేత ఆలోచింపబడింది, ధనము అన్నప్పుడు ఈ రెండు కూడుకొని సంపాదించిన ధనము సర్వము కూడా అంటే త్రికరణ శుద్ధిగా తను మన ధనాన్ని గురువును అర్పణ చేసినప్పుడు తనదంటూ ఏమైనా ఉన్నదా అక్కడ? ఏమీ లేదు. ఏమీ లేదు కాబట్టి ఆ చేసేటువంటి శుశ్రూష అనేటువంటిది తన కోసం చేసుకుంటున్నాడు. కానీ తన కోసం అని తను అనుకోవడం లేదు. నేను గురువుకు చేస్తున్నాను అంటాడు. నేను గురువుకు చేస్తున్నాను అన్నప్పుడల్లా తన సేవ తనకు ఉపయోగపడదు. ఎందుకు అంటే అక్కడ సద్గురుమూర్తికి చేసేటువంటి సేవని నేను ఈ క్రియ చేస్తున్నాను, ఆ పని చేస్తున్నాను, ఇంత పని చేస్తున్నాను, అంత సేవ చేస్తున్నాను, గురువుకు తృప్తి పరుస్తున్నాను, ఇవన్నీ నువ్వు కాదు నిర్దిష్టంగా చెప్పవలసింది. గురువు సంతోషపడినప్పుడు గురువు నీకు సమాధానంగా నిలబడతాడు. నీవు ఒక్క శరీరంతో కూడుకొని కొద్ది కాలం నీకు జ్ఞానం అంకురించి అది ప్రవృద్ధమానం అయ్యిందాక మాత్రమే నువ్వు చేస్తూ ఉన్నావు. తర్వాత నిన్ను ఉద్ధరించి మళ్ళీ కూడా నీకు ఆవరణం అనేటువంటిది నశింపజేసి నీకు ఎటువంటి ఆవరణ విక్షేపం అనేది లేకుండా సర్వమునందు కూడా నీవు సంలీనమయ్యేటువంటి స్థితి సేవ చేసేటువంటి సద్గురుమూర్తి యొక్క కరుణ అపారవారమైనది. కాబట్టి అటువంటి అంటే శ్రీ గురుదేవుని యొక్క సన్నిధానమున నివసించి ఎవరైతే గురుదేవుని యొక్క సామీప్యములు సన్నిధానము అంటే ఆయన యొక్క పాదపీఠమునందు దృష్టిని తన యొక్క హృదయ స్థానమునందు శ్రీ సద్గురుమూర్తిని నిక్షిప్తం చేసుకొని ప్రతిష్ఠించుకొని ఎవరైతే సేవలు చేస్తూ ఉన్నారో ఆయన యొక్క అప్పుడు చేసేటువంటి సేవాపరంగా తనదంటూ తను ఏమీ లేకుండా సర్వేక సమస్తం కూడా తను సద్గురుమూర్తికి ఎప్పుడైతే దత్తమైపోతాడో, తను తాను సమర్పించుకుంటాడో అటువంటి వానిపైన శ్రీ సద్గురుమూర్తి యొక్క ఇంత అని చెప్పలేము, అపారవారమైన దానిని ఇంత అని కొలమానము లేనటువంటి దయా కరుణ నిండిపోయి కరుణతో నిండిపోయినటువంటి దృష్టి ఆ శిష్యుని మీద ప్రసరిస్తుంది. అలా ప్రసరించినప్పుడు ఆ దయామయ దృష్టి కేవలము అది ఎటువంటిది అంటే కేవలామృతమయము, అది ఇక మృతము అనేటువంటిది లేనిది, కేవలము అమృతమయము, అమృతము అనేటువంటి దానితో నిండిపోయింది. వానికి ఇంకా చావు లేదు. చావు లేదు అంటే మళ్ళీ మనం శరీరపరంగా తీసుకుంటాం. శరీరం పోయినా ఉన్నా కూడా ఇంకా వానికి చావు లేదు. చావే లేకపోతే మరొక శరీరం అనేటువంటిది ఉత్పన్నం అవ్వదుగా, వాడికి ఒక మళ్ళీ పరిచ్ఛిన్నత్వము అనేటువంటిది అవసరం లేదుగా. అంటే సర్వసంతాపాలు కూడా నశించిపోతాయి. సర్వసంతాపనాశకము శ్రీ గురుదేవుని యొక్క అపారవారమైనటువంటి అనుగ్రహ దృష్టి. అందుకే అటువంటి దృష్టి చేత, ఆ దృష్టి అనబడేటువంటి వర్షము చేత ఎవరైతే అంటే వర్షము చేత దావానలం క్షణములో చల్లారినట్లుగానే ఈ సంసార దావానలం కూడా ఉపశమించిపోతుంది. పెద్ద దావానలం ఉన్నది, దాన్ని ఎన్ని చెంబులు బిందెలతో నీళ్లు పోసినా కూడా, ఎన్ని అగ్నిమాపక దళాలు వచ్చి ఎన్ని పైపులతో నీళ్లు పట్టినా కూడా అవ్వదు. కానీ పైనుండి పడినటువంటి వర్షం చేత దావానలం అది ఆరిపోతుంది. అట్లాగే క్షణములో చల్లారిపోతుంది. అట్లాగే ఈ సంసారము అనే దావానలం కూడా శ్రీ సద్గురుమూర్తి యొక్క దయామయ దృష్టి చేత కేవలము అమృతమయముతో అవడము చేత ఈ యొక్క సంసార దావానలం కూడా నశించిపోతుంది అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.